అందరికీ నమస్కారం. లావణ్యం నవరసభరితం షడ్రుచుల సమ్మేళనమే మీ లావణ్య. అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం ఉండాలి, మీ దిల్లో హమేషా నేను ఉండాలి. చాలామంది ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, మేము మాలో ఏదైనా లోపం కనబడుతుందా, మేము బాగున్నామా బాలేమా, ఎదుటి వాళ్ళు మమ్మల్ని ఏమనుకుంటున్నారు, మేము వెళ్ళే వెహికల్ బాగుందా, మేము కట్టుకునే బట్టలు బాగున్నాయా, మేము చూసే చూపులు బాగున్నాయా, ఇవన్నీ అనుకుంటూ వెళ్తారు. తీరా చూసేసరికి అక్కడ వాళ్ళకి ఆలోచనలు అవన్నీ వాళ్ళకి అవతల వాళ్ళకు ఉన్నాయో లేవో తెలియదు, కానీ మనం ఇవన్నీ మోసుకెళ్తాం. మనకు కావాల్సిన పనిని మనం మర్చిపోతాం. మనకు అక్కడ ఏదో పని మీద వెళ్తాము, మనకు ఆ పని ముఖ్యం ఉంటుంది, ఆ పని గురించి మాట్లాడాలి, తద్వారా మనం సంపాదించేది ఉంటుంది, లేదా మన ఇంట్లో పని ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ వదిలేసి మనం ఏం చేస్తామంటే, అవతల వ్యక్తులు మనల్ని గమనిస్తున్నారా లేదా, లేకపోతే గమనిస్తే మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు, వాళ్ళు మనల్ని చూసేది ఏ విధంగా చూస్తున్నారు, మనల్ని తక్కువ అనుకుంటారేమో. చూడండి, ఇవి ఇన్ని వెళ్ళినాయి. జనరల్లీ వాళ్ళకి అవి ఏమో ఆలోచనలు ఉండవు. ఒకటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మనతో ఏదైనా విషయం మాట్లాడదాము అని, లేకపోతే వాళ్ళకు మనం తెలియకుండా వెళ్తాము, ఎందుకు వచ్చారు వీళ్ళు ఏం మాట్లాడడానికి వచ్చారు అని అనుకుంటారు. కానీ అవన్నీ వదిలేసి, అంటే చిన్న అకేషన్కి వెళ్ళాము, చిన్న ఫంక్షన్కి వెళ్ళాము అంటే అక్కడ మనం మన మనం వెళ్ళింది ఎందుకు, అందరికీ మంచిగా కనిపించడము, మనం అలా ఉండడంలో తప్పు లేదు. కానీ మనం వెళ్ళే పనులను బట్టి బేస్ చేసుకొని ఉంటుంది. ఓసారి మనం వెళ్ళేది హాస్పిటల్కి వెళ్తాం, లేదంటే మన పనులు ఎట్లా ఉంటాయంటే విపరీతమైన ప్రెషర్స్ ఉన్నట్టు ఉంటాయి. ఆ టైంలో మనము అక్కడికి వెళ్ళాలి, ఆ పనులు చేయాలి, అవన్నీ వదిలేసి ఫస్ట్ వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఇట్లా ఆలోచించడం వల్ల మనం చేయాల్సిన పనులు ఏమి సరిగ్గా చేయం మనం. అది ఎందుకు చెప్తున్నానో మీకు చెప్తాను చూడండి, ఒక చిన్న ఉదాహరణ. మొన్న ఈ మధ్య మాది ఒక, ఎవరిదో కాదు, మాదే ఒక ప్రాపర్టీ మేము పెట్టాము. దాంట్లో ఒక అతను ఉన్నారు. ఆయన కాల్ చేసినప్పుడు ఏమన్నారంటే, నేను ఈరోజు చూస్తానండి, రేపు చూస్తాను ఇట్లా చెప్తూ వచ్చారు. సడన్గా నేను మళ్ళీ ఫోన్ చేశాను. అవునండి మేడం, నేను అందరూ ఉండేనండి, మీరు ఎవరో తెలియనట్టుగా మాట్లాడాను. ఎందుకంటే ఇది ఏ విషయం అంటే ఇది మన ఆస్తులు కొనేది కదా, సో నేను మిగతా వాళ్ళ ముందు షేర్ చేసుకోకుండా నేను ఈ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అన్నారు. బాగుంది, అంతా మంచిదే. కానీ ఆయన ఎట్లాంటి విషయాలు షేర్ చేస్తున్నారంటే, నేనెవరో తెలీదు, నేను కొత్త పర్సన్ని, ఆయన కొత్త అతను. మళ్ళీ అంతలోగా మా కాన్వర్జేషన్ మధ్యలో ఒక ఫోన్ వచ్చింది అతనికి. వచ్చినప్పుడు అతను ఏం చెప్తున్నాడంటే, కొంచెం పక్కకు వెళ్ళారు. పక్కకు వెళ్ళి ఏమని మాట్లాడుతున్నారంటే, అవునండి చెప్తే వినరు తను, ఇట్లా తనతో ఇది ప్రాబ్లం, ఇది అసలు ఏంటో ఈ మాట వినట్లేదు ఆ మాట వినట్లేదు అంటే తన పర్సనల్ మాత్రం షేర్ చేసుకుంటున్నారు. మిగతాది వచ్చేసి ఏదైతే షేర్ చేసుకోకూడదో అది షేర్ చేసుకుంటున్నారు, ఏదైతే షేర్ చేసుకోవాలో అది చేసుకోవట్లేదు. మీరు అనుకోవచ్చు అట్లెట్లా అవుతుందండి, నిజమే కదా, ఆస్తుల గురించి మనం చెప్పుకుంటే తప్పు కదా, మిగతా వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, ఆస్తుల గురించి ఎవరన్నా చెప్తారా అని. ఏమండి, ఆస్తి మనం సంపాదించి కొని తెచ్చుకునే ఆస్తి గురించే చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతుంటే, పర్మనెంట్ ఆస్తి మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు, వీళ్ళు మీరు ఇప్పుడు ఈ జన్మకు పూర్తిగా వీళ్ళు పర్మనెంట్ ఆస్తి. వీళ్ళ గురించి మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు అక్కడ ఎవరున్నారో సంకోచించారు. ఎందుకంటే మీకు డబ్బులు కష్టం అని ఇవి అనిపిస్తున్నాయి, సంపాదించడం కష్టము, డబ్బులు ఎవరికైనా ఇవ్వడం కష్టము, డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవడం కష్టము, ఇట్లా అనిపిస్తుంది. కానీ ఎక్కడైతే విలువ ఇయ్యాలి, ఇట్లాంటి మనుషులు మనకు దొరకరు, రేపు పొద్దున వీటిని గురించి మనం చెప్పకూడదు అనే విషయాలు మాత్రం మర్చిపోయారు. అట్లా చిన్న చిన్నవి డ్రెస్ల దగ్గరకు వచ్చేసరికి వీళ్ళేమనుకున్నారో వాళ్ళేమనుకున్నారో, లేకపోతే బయటికి వెళ్తే ఇదే, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి? ఇంట్లో వాళ్ళకేమో విలువియ్యరు, బయట వాళ్ళ గురించి మాత్రం తెగి ఆరాటపడతారు. ఇంట్లో ఉండే భార్య గురించి ఏమన్నా తయారవుతున్నామా, ఆవిడకి మనం మంచిగా కనిపిస్తున్నామా, ఆవిడని ఒక్కడనే కోరుకున్నది. ఇవాళ రేపు నేను చాలా వింటాను, ఆడవాళ్ళ గురించి కామెంట్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేస్తారు. డ్రెస్ కోడ్ అంటేనే నైటీస్ వాళ్ళకి అవే వేసుకుంటారు, వాళ్ళకి ఎన్నున్నా అవి బీరువాలు ఉంటాయి చీరలు, కానీ మిగతా అంత డ్రెస్ అంటే డ్రెస్ కోడ్ అంటే వాళ్ళది నైటీస్, లేదంటే ఇది అని. మరి మీరెంతవరకు కరెక్ట్ ఉన్నారు మగవాళ్ళు? అదేవిధంగా పిల్లలు ఎలా ఉన్నారు?
పిల్లలు కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పట్లేదు మీరు బయట వాళ్ళకి తయారవ్వండి, పని ఉంటేనే తయారవ్వండి, ఇంట్లో లేకపోతే అవసరం అంటే అవసరం లేదు, అవసరం లేదు, ఫ్యామిలీ అంటే అవసరం లేదు, ఫ్యామిలీ అంటే అక్కర్లేదు అని పొద్దున్న లేచి మీరే టేప్ వేసుకొని అరుస్తూ ఉంటే, టేప్ వేసుకొని చేస్తూ ఉంటే, అదే రివర్స్లో రివైండ్లో అదే ఫార్వర్డ్లో అదే వింటూ ఉంటే మిగతా వాళ్ళు ఎలా ఫాలో అవుతారండి? మనం జనరల్లీ ఏమంటాం, పెద్దవాళ్ళు ఫాలో అవ్వడము, లేకుంటే ఏ ఎండిఓ రూల్ పెడితే ఆఫీస్ అట్లా రన్ అవ్వడము, సీఈఓ చెప్తేనే వినడము, ఇవన్నీ మీరే మాట్లాడతారు ఆఫీసులలో. మరి ఇంటికి వచ్చేసరికి ఇంటి స్థాయి ఎవరికి ఇస్తున్నారు? భార్యకి ఇస్తే భార్య చూసుకోవాలి, భర్తకి ఇస్తే భర్త చూసుకోవాలి. సో ఈ విధంగా చూసుకునేది మానేసి బయట వాళ్ళ గురించి, బయట ఏం జరుగుతుందనే దాని గురించి, బయట వాడు ఏమంటాడని అంటే ఇంట్లో మీరు ఇస్తున్నారా విలువ? పోనీ తీసుకుంటున్నారా? రెండు కాదు. అదే మీరు మూడు గంటల సినిమాకి వెళ్ళాలనుకోండి, తయారైపోతున్నారు, పోతారు, సినిమా థియేటర్లో కూర్చుంటారు, సినిమా చూస్తారు, వచ్చేస్తారు. అక్కడ ఎవ్వరు చూడరు మిమ్మల్ని, కానీ మీది మీరే అనుకుంటారు, మంచిగా కనపడుతున్నామా, మంచి చూస్తున్నారా, వాళ్ళు చూస్తున్నారా, వాళ్ళు చూస్తున్నారు. కానీ ఇంటికి వచ్చినప్పుడు ఇల్లాలకి మనం ఎలా కనపడుతున్నాం, భర్తకి ఎలా కనపడుతున్నాం, ప్రశాంతంగా మనం ఉన్నామా అంటే మీరు అనొచ్చు ఇంట్లో మేము అట్లనే తయారవ్వాలండి అదే అని. కాదు, నేను చెప్పే ఉద్దేశం అది కాదు. ఇంట్లో మీరు ఎట్లన్నా ఉండొచ్చు, కానీ మీరు మీకు మీరు ఇంపార్టెంట్ ఇవ్వాలంటే మీరు ప్రతిదీ ఆలోచించాలి. అవును, నేను కూడా ఇంట్లో టైం ఇవ్వాలి, వాళ్ళతో అలా గడపాలి, వాళ్ళతో ఉండాలి అనేది భావన మనలో కలగాలి. అంతేగాని ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఆ తర్వాత చూసుకుందాం. చాలామందికి అది ఉండదు. ఏమంటారంటే లేదు ఎదుటి వాళ్ళు అనేశారు, లేకపోతేనేమో వెయ్యి మందిని బయట వెయ్యి మందిని గెలవచ్చు, కానీ ఇంట్లోకి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళని గెలవలేము. ఏమండి ఇది అబద్ధం. బయట వెయ్యి మందిని ఎవరు గెలవరు. బయట రెండే పనులకు వెళ్తారు. ఒకటి మీకు ఎవడన్నా చెప్తే చేసేది, లేదా మీరు ఎవరికైనా చెప్తే చేసేది. ఈ రెండు కన్వర్జేషన్స్ జరుగుతాయి. లేదా మీరే పని కట్టుకొని మీరు ఫ్రీగా ఉన్న టైంలో మీ ఇంట్లో జరిగింది చెప్తారు, అక్కడ కూడా చెప్తారు, లేదా వింటారు. ఈ రెండే జరుగుతాయి. కానీ ఇంట్లో ఉమ్మడిగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలి అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అన్ని విషయాలు ఒకళ్ళతోనూ ఒకళ్ళు షేర్ చేసుకోవాలనుకుంటారు. దానికి ఏం చేస్తున్నారు, నిందించడం కాకుండా నింద పడుతున్నారు. ఎలా అవుతుంది? మీరు ఒక మాట అన్నారు అనుకోండి, ఊరుకుంటారు. రెండో మాట ఊరుకుంటారు. మూడో మాట వాళ్ళు అంటారు కదా ఖచ్చితంగా.
చెప్పే మాట తీరు కూడా మారిపోతుంది కదా. ఎందుకంటే వాళ్ళు చెప్తారు, చూస్తారు, వినరు. ఇంకా కొంతమంది కొన్ని అలవాట్లు ఉంటాయి. ఇంకా మీరు చెప్పారు కాబట్టి మేము ఎందుకు చేయాలి, నాకు అలవాటు లేదు, అలవాటు లేదు కాబట్టి నేను చెయ్యను. అలవాట్లు అలవాట్లు కాబట్టే వాటిని అలవాట్లు అంటారు. వాటిని ఎట్లా మార్చాలంటే అట్లనే మార్చాలి. అర్థమైందా? అంతేగాని దీని అలవాట్లు ఇవి, దీన్ని ఇలాగే ఉంచాలి. మనము మనం పూర్వం నుంచి వచ్చాము. పూర్వం ఎట్లుండేదండి, మనకు కొబ్బరి చెట్ల నుంచి సేకరించిన వాటిని చీపురు పుల్లలుగా వాడి, తర్వాతనేమో మన తాటి చెట్టుని గుడిసెల్లాగా వేసుకొని, తర్వాత కుండలలో అన్నం వండుకొని ఆది మానవుల్లాగా భూమి మీద చాలా తక్కువ బరువు వేసేసి చేయడం మొదలుపెట్టాం. ఈరోజు వంద అంతస్తులు, రెండు వందల అంతస్తులు కడుతున్నాం. భూమి ఈ కొత్త అలవాటు ఏంటి అనుకుందనుకోండి, మనకేమొస్తుందండి? నదులు ఏం చేసాము, కాలువలు ఏం చేసాము, వాటి పక్కన ఏమేమి కడుతున్నాము, అగ్నిని ఏం చేసాము, ఏ విధంగా డైవర్ట్ చేసుకుంటున్నాము. అంటే ప్రకృతి మీకు ఫ్రీగా వచ్చిందా అంటే అక్కడ డబ్బులు పెట్టట్లేదు కాబట్టి దాన్ని ఎట్లయినా వాడుకుంటారా? దానికి మళ్ళీ కృతజ్ఞతలు కూడా చెప్పరు. అదేంటి కనిపిస్తుందా, వాడతాము రోజంతా, మళ్ళీ కనిపిస్తుందా, నన్ను అడిగిందా, నన్ను చేసిందా అని. డబ్బులు కనుక్కున్న మనమేమో, డబ్బులు కనుక్కుంది మనమే, ఇవన్నీ సృష్టించుకున్నది మనమే, అలవాట్లు చేసుకుంది మనమే. కానీ అలవాట్లు మానుకోమంటే ఇవి మాత్రం మానుకోమంటున్నాం. అది ఎక్కడి నుంచి వస్తుందండి? అలవాట్లు కాబట్టి అలవాట్లు మానుకోవాలి. ఇంట్లో వాళ్ళకు కొంచెం టైం ఇవ్వాలి, ఫలానా టైంలో మీతో కొంచెం కేటాయిస్తాను అనేసి. ఇంట్లో వాళ్ళని కూడా మనం దివ్యంగానే కనిపించాలి, ఆనందంగానే ఉండాలి. ఇవన్నీ మీరు కట్ ఖచ్చితంగా పర్టిక్యులర్గా అనుకొని మీరు చేసుకుంటూ వస్తే అప్పుడు మీరు చేసే వాటికి అర్థం తెలుస్తుంది. అవి వదిలేసి ఎప్పుడు మిగతా వాళ్ళ మీద తప్పులు వేసేయడం, అవును వాళ్ళు ఉన్నారా మంచిగా, వాళ్ళు చేశారా, ఎందుకు చేయాలి, మేము ఇలాగే ఉంటాం, ఇలాగే చేస్తాం, మీకు అలాగే వస్తాయి ఆన్సర్స్. మీరే అలాగే ఉంటే మీ పిల్లలు మీ మాట విన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారండి? అదే విధంగా ప్రవర్తిస్తారు. మరి ఇంట్లో ఉన్న శ్రీమూర్తికి గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది? ఆమె మీద అభిప్రాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరికి అట్లా రాదు. అట్లా అయినా భర్తకైనా అంతే. ఇన్ కేసు ఆయన ఏదైనా పాటిస్తున్నాడు, ఆయన ఏమన్నా అన్నారనుకోండి, జోక్గా మాట్లాడడం, జోక్ చేయడం అక్కడి వరకే ఎవరికైనా మంచిదే. అది కూడా హాస్యం ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉంటేనే మంచిది.
అది అధిగమించి దానికి తగ్గట్టు కాకుండా ఉంటే అది ఎప్పుడూ గౌరవంతో కూడింది, ఎప్పటికైనా అది మంచిది, వినడానికి కూడా మంచిది, అది నేర్పించడానికి కూడా మంచిదే. ఇవి ఇవి చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. కానీ ఇవి వదిలేసి కష్టమైనవి, ఇతరులను ఇబ్బంది పెట్టేవి, ఇతరులకు అంటే ఇతరులకు చేసిందే కాకుండా మీకు కూడా సొంతంగా. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇవన్నీ చేస్తే మాకేమొస్తుంది. నిజంగా చెప్పాలంటే మీరే ఫస్ట్ ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే చూడండి, మీరే ఆలోచించండి, ఇతరులను మనం డిస్టర్బ్ చేయలేదా? వాళ్ళు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. ఇతరులకు అన్నీ అందుబాటుకి ఇచ్చారా? వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి మనకు కృతజ్ఞతలు చెప్తారు. ప్రతిదీ గౌరవించి ఏ ప్లేస్లో తీసింది అక్కడ పెట్టారా? ఇతరులకు కూడా సులభంగా వాళ్ళకు కూడా దొరుకుతాయి. సో వాళ్ళు మీతో గడపడానికి, ఉండడానికి, చేయడానికి అన్నీ స్థిరంగా భావిస్తారు వాళ్ళు. వాళ్ళకి ఎక్కడ పోయి వీళ్ళకి పని చెప్పాలి, లేకుంటే వీళ్ళు ఎందుకు ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో కూర్చొని ఆమె ఏం చేస్తుంది, మీరెప్పుడు మాట్లాడతారో మీ పిల్లలు కూడా అదే విధంగా మాట్లాడతారు. తర్వాత ఆమెకు స్పేస్ కానీ ఖాళీ కానీ రెండు ఉండవు. రెండు ఉండనప్పుడు ఏం చేస్తుంది ఆమె? ఆమె దగ్గర శక్తి ఏమవుతుంది? హరించుకుపోతుంది. హరించుకుపోయినప్పుడు ఆమె ఏం చేస్తుంది? ఎక్స్ట్రా మీరు అనే ఈటబుల్స్ కానీ చేసి పెట్టడానికి ఉండదు ఆమెకి. ఎవరితో అన్నా మాట్లాడి కొంతగా కావాల్సిన ఎనర్జీ రాదు, కొత్త ఐడియాలు రావు, ఏమి రావు. ఆమె ఇంకా మీకు ఏం చేసి పెడుతుందండి? అదే మగవాళ్ళు కూడా, మీరు అంతసేపు అలసిపోయి వచ్చి అవును నేను తిని పడుకుంటాను అన్నారనుకోండి, రేపు ఇంట్లో ఏదో ఒకటి సరదాగా ఇంట్లో ఒక కార్యక్రమం పెట్టుకుంటారు, ఏదో ఒకటి పెట్టుకున్నప్పుడు అప్పుడు ఏమంటారు? అవును నాకు టైం లేదు, నేను ఇలా చేయను, నలుగురు చుట్టాలు వచ్చారు, నేను ఇది పట్టించుకోను అది పట్టించుకోను, లేకపోతే ఈ ఇప్పుడు ఈవెంట్ పెట్టుకున్నాము, నాకు నా వల్ల కావట్లేదు, ఇంత నేను భరించలేను, నాకు ప్రెషర్ ఎక్కువైంది, ఒక్కరోజు ఈవెంట్కి నానా తిట్లు తినాలి అనేసి ఆవిడ అనుకుంటే మీ ఇంట్లో ప్రతినిత్యం ఈవెంట్స్ ఎక్కడి నుంచి అవుతాయి? ఇల్లంటే ఏమన్నాను? స్వర్గం, దేవాలయం. ప్రతినిత్యం అక్కడ ఏం చేయాలి? పూజలు పునస్కారాలే కాదు, ఇట్లాంటి విందు వినోదాలు జరగాలి. అలాంటప్పుడు అంతగా పచ్చగా ఆనందభరితంగా ఉంటుంది. ఎప్పుడు కూడా మనిషి ఆ విధంగా ఉండంటే వాళ్ళ దగ్గర దివ్యశక్తిని వాళ్ళే పుంజుకోగలుగుతారు. ఎప్పుడు ఆనందంగా ఉన్న మనిషి ఎప్పుడు ఆనందాన్ని ఇవ్వగలుగుతాడు. అదే మనకు ప్రకృతి ఇచ్చే వరం. నేను చెప్పేది అది. మీరు ఏది తీసుకున్నా రోజు భగవంతుడికి నమస్కారం చేసుకోకపోయినా పర్వాలేదు, రోజు ఒక నామాన్ని అనుకున్నారు, శ్రీమాత్రే నమః, నమో నారాయణాయ, నమో వాసుదేవాయ, నమో మధుసూదనాయ, రాధే రాధే, జయ కృష్ణ, జై భవాని ఏమి పలికినా ఆ నామస్మరణ పలుకుతూ మీరు చేసేదానికి శక్తి వస్తుంది. ఎలా వస్తుంది మీరే ఆలోచించండి. ఇంటికి శక్తి ఎవరు? తండ్రి లేదా తల్లి. వాళ్ళ వాళ్ళ ఆ పనులు చేస్తున్నప్పుడు కదా మనకి ఇంటికి అన్ని శక్తి వస్తుంది. వాళ్ళు కూడా ఎవరు అనుకొని వెళ్తున్నారు? భగవత్ నామం. అది కాలేదు, నామస్మరణ చేయలేదు, ప్రకృతి ప్రతిదీ ఇది ఇది ముట్టుకున్నాను, ఆహా ఇది కొన్నాను, ఇది నాకు మంచిగా పడుకోవడానికి, నా తలగడ పెట్టుకోవడానికి ఇది బాగుంది, దీని మీద మనం తల ఆంచుకొని పడుకోవచ్చు, లేదా వెనక ఆనుకొని కూర్చోవచ్చు. ఇవన్నీ మనకు మనం కూర్చోవడానికి మన కంఫర్ట్కి ఇవన్నీ ఇస్తున్నప్పుడు దాన్ని జాగ్రత్త చేయడం మన బాధ్యత. అవదిలేసి రెండు నిమిషాలు ఎవరికన్నా కనిపించడానికో, అది కూడా వెళ్ళేది మన పని గురించి, అది మానేసి ఏం చేస్తామంటే విపరీతమైన ఆలోచనలు ఆలోచిస్తాం. ఎప్పుడైతే మీరు క్లియర్గా ఉన్నారనుకోండి, ఆలోచనలు బదులు ఆచరణలో పెట్టేవి కొత్త కొత్త విషయాలు మీలో దూసుకొని వస్తాయి. తద్వారా ఏమొస్తాయి? సంపాదన వస్తుంది, అందం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, నిశ్చలం వస్తుంది, ఖచ్చితమైన అభిప్రాయం వస్తుంది. ఎప్పుడు మీ దగ్గర అన్నీ ఉంటాయి. ఇదే నిజం. ఇదే స్థిర నివాసం అయిపోయి సాక్షాత్ ఆ అమ్మవారే మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఇవి పాటిస్తూ ఉండాలి. పాటిస్తూ ఉంటే, మీరు ఒక్కొక్కటిగా పాటిస్తూ ఉంటేనో, ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉంటేనే మీకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్నీ అర్థమవుతాయి. దాని ద్వారా ఏంటంటే మీరు అన్ని కోరికలు అన్నిటినీ అన్నీ ఏమేమి కావాలో అన్నీ మంచి చక్కగా నెరవేర్చుకుంటారు. సింపుల్గా ఎవ్వరి ఆసరా ఎవ్వరి అవసరం లేకుండానే మీకు అన్నీ అర్థమవుతాయి. మీరు ఇతరులకు కూడా చేయగలుగుతారు. ఇట్లాంటి చిన్న చిన్నవి చిన్న చిన్నవి మీరు చేసుకుంటూ రండి, మీరు ఎంత హ్యాపీగా ఉంటారు తెలుసా? చాలా బాగుంటారు. ఇంకా మీరు చెప్పనవసరం లేదనమాట. ఇంకా అసలు అన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు ఏమనిపిస్తుందా, ఏముంది పెద్ద విషయం కాదు, ఇది చేయగలుగుతాం మేము అనుకుంటాం. ఏదైనా కూడా మనం అంతే కదా, కొత్త పని మనం ఏదైనా మొదలెట్టినప్పుడు మనకు కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత ఏమవుతుంటుంది, అలవాటు అవుతుంది. తర్వాత ఏం కానీ నేనేమంటున్నా, తిట్టుకుంటూ కానీ ఇబ్బంది పడుకుంటూ కానీ ఎవరినైనా బాధ పెట్టుకుంటూ కానీ చేసే పనులు ఎప్పుడు కరెక్ట్ ఉండవు. ఇష్టంగా ప్రేమగా దాంట్లో మునిగిపోయి చేసే దాంట్లో చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తద్వారా అన్నీ మంచిగా ఉంటాయి. నేను నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఇది చాలా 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 అవసరం. మీరు ఆలోచించండి, మీరు ఎక్కడ ఏం చేయాలో అది చేస్తుండండి. ఇప్పుడు పిల్లలైతే నిజం చెప్పాలంటే చాలా తొందరగా అర్థం చేసుకుంటారు.
ఇంకా ఒకనాడు ఏంటంటే అన్నీ ప్రాక్టికల్గా ఇదేంటి అదేంటి అదేంటి అని చెప్పాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రతి ఒక్కటి అర్థమవుతున్నాయి, చె- చెప్పితే అర్థం చేసుకునే శక్తి ఉంది. ఏదన్నా ఉంటే మా బోటి వాళ్ళు చెప్పకపోవడం, మీరు నేర్చుకోకపోవడం జరిగిందేమో. ఇప్పటి నుంచైనా కాస్త నేర్చుకోండి. చక్కగా ఆ విధంగా ఆలోచిస్తూ మీ మీ అవసరాలకు తగ్గట్టుగా మీరు మారుతూ వస్తే మీకన్నా ఉత్తమములు ఉత్తములు ఎవరు ఉండరు. అంతే అండి, ఉంటాను. స్వస్తి.